దోపిడీ ప్రభుత్వం ఇంటికెళ్లే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. స్టీల్ ప్లాంట్ను పరిరక్షించడమే తన ప్రధాన ఎజెండా అన్న గాజువాక కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాస్. ఐదేళ్ల వైసీపీ పాలన పూర్తిగా అవినీతిమయమైందని గాజువాక టిడిపి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు విమర్శించారు. సంపద సృష్టించకుండా నవరత్నాల పేరిట రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారని మండిపడ్డారు. తాము ప్రచారంలోకి వెళ్తున్నప్పుడు సూపర్ సిక్స్ పథకాలను ప్రజలు ఆహ్వానిస్తున్నారని అన్నారు. స్టీల్ ప్లాంట్ను ప్రభుత్వ రంగంలో కొనసాగించేలా కృషి చేయడమే తన ప్రధాన ఎజెండా అంటున్న గాజువాక కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావుతో మా chief reporter Lakshminarayana face to face.
సార్వత్రిక ఎన్నికల పోలింగ్ తేదీ సమీపిస్తున్న కొద్దీ అభ్యర్థుల్లో పోటాపోటీ ప్రచారం ఉంది. వ్యూహ ప్రతివ్యూహాల్లో నిమగ్నమయ్యారు. గాజువాక నియోజకవర్గం నుండి బీజేపీ, జనసేన, టిడిపి ఉమ్మడి అభ్యర్థి
జై టిడిపి, జై జనసేన.
పల్లా శ్రీనివాసరావు గారు మనతో ఉన్నారు. చెప్పండి సార్, ప్రచారం ఎలా సాగుతోంది? చంద్రబాబు గారు నిన్న కీలకమైన ప్రకటన చేశారు. వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాం, వారి వేతనాన్ని పదివేల రూపాయలు పెంచుతాము. ఎట్లాంటి స్పందన, దీనిపై మీ స్పందన ఏంటి?
అంటే ఇప్పుడు ఈరోజు అయితే ప్రజలందరూ కూడా మార్పు కోసం చూస్తున్నారండి. అంటే ఒక అరాచక పాలన అంతమందు పోతుంది, రేపు ప్రజాస్వామ్య విలువలతో కూడబోయేటటువంటి ప్రభుత్వం రాబోతుంది, దానికి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంకి వస్తుంది అనే ఒక ఆలోచన ప్రజల ప్రతి ఒక్కరిలో ఉందండి. అది ఆ మార్పు క్లియర్గా కనిపిస్తుంది. ఎక్కడో ఒక స్వేచ్ఛ అనే స్వేచ్ఛకి స్వేచ్ఛ వైపు నడుస్తున్నట్టుగా, అంటే ఐదు సంవత్సరాలుగా వాళ్ళ గొంతుకి నొక్కినట్టుగా, ఎవరైనా ఈ ప్రభుత్వాన్ని విమర్శిస్తే వాళ్ళపై దాడులు చేయడం, కేసులు పెట్టడం, మనోవేదనకు గురి చేయడం, అలాగా పోలీసు వ్యవస్థతోనే రన్ చేసినట్టుగా, వాలంటీర్ వ్యవస్థతోనే రన్ చేసినట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అయితే అది ఆ స్వేచ్ఛ మన కోసం రాబోతుంది. ఇది గతంలో ఎలాగుంటుందంటే ఏ ప్రభుత్వం బాగున్నా బాగోకపోయినా వాళ్ళు నచ్చినట్టు మాట్లాడేవారు, విమర్శించే విమర్శ అనేది సహజం. ఆ విమర్శించడానికి అవకాశం లేకుండా చేస్తారు. మనం ఏదైతే ప్రజాస్వామ్యం అంటే విమర్శించే మాట్లాడే హక్కు కదా, ఆ హక్కు లేకుండా వీళ్ళు అణగదొక్కుతున్నారన్న భావనలో ప్రజలు ఉన్నారు. సో ఐదు సంవత్సరాలు ఈ ఆ బానిస బ్రతుకు బతికాము, ఇంక చాలు, మనకు రేపు ప్రజారంజకమైనటువంటి ప్రభుత్వాలు వస్తున్నాయి కనుక మార్పు కోసం వైపే మనం ఆలోచిద్దామని ప్రజలందరూ ఉన్నారండి.
ఓకే సరే, ఈ నవరత్నాలు అనేటువంటివి మేము ప్రతి ఇంటికి అందించాం అని అధికార పార్టీ మీ ప్రత్యర్థి చెప్తున్నారు. అదేవిధంగా మీరు సూపర్ సిక్స్ పథకాలతో వెళ్తున్నారు. ప్రజల నుండి వస్తున్నటువంటి స్పందన ఏంటి?
అంటే నవరత్నాలు అన్నది అప్పులు చేసి చేస్తున్నారు. బేసిక్గా జగన్మోహన్ రెడ్డి గారు ఒక వృధా ఖర్చు మీరు చూడండి, ఎక్కడ కూడా వృధా ఖర్చు, అప్పులు, ఎక్కడ కూడా సంపద సృష్టించడం లేదు. సంపద సృష్టించాల్సి సంక్షేమం చేయాలి. మేము సూపర్ సిక్స్ ఏం చెప్తున్నామంటే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వృధా ఖర్చు నుంచి ఈ స్కీమ్స్ అన్ని చేయొచ్చు, అలాగే సంపద సృష్టించి మన సంక్షేమం చేయాలని ఒక ఆలోచన తేలుతున్నామండి. నవరత్నాలకి ఎలాగ అప్పులు ఎలా చేశారండి? ఒకటి మన ఆదాయ వనరులు చూపించి అప్పు తెచ్చారు. రెండోది మనకున్న ఉమ్మడి జిల్లాల్లో ఉన్నటువంటి ఆస్తులు, గవర్నమెంట్ బిల్డింగ్స్, కాలేజెస్ అన్నీ తనఖా పెట్టి అప్పులు తెచ్చి చేశారు. మూడోది లిక్కర్న ఆదాయం గత పది ఇంకో పది సంవత్సరాలు చూపించి అప్పులు చేశారు. ఎక్కడ కూడా మీకు సంక్షేమాన్ని, సంక్షేమం అంటే అప్పులు చేసి కాదు, సంక్షేమం అంటే మనం సంపద సృష్టించాలి. ఇప్పుడు అమరావతి దగ్గర చూసుకుంటే సుమారు పదివేల ఎకరాలు ఫ్రీ ల్యాండ్ గవర్నమెంట్ దగ్గర ఉంది. అదే ల్యాండ్ని అమరావతి భ్రమరావతి అని చెప్పి ఇప్పుడు అదే ఒక్కొక్క ఎకరాన్ని పది కోట్లకు అమ్మడానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం, ప్రభుత్వం ప్రయత్నం చేసింది. పది కోట్లు అంటే పదివేల ఎకరాలు అంటే పది పది కోట్లు, లక్ష కోట్లు వచ్చినట్టే కదా. సో ఆ నాయకుడికి ఆ ఆలోచన ఉండాలి. అందుకే తెలుగుదేశం పార్టీ ఖర్చు పెట్టిన ప్రతి రూపాయికి రూపాయిన్నర ఆస్తి క్రియేషన్ అనేది ఉంది. మీరు చూసుకోండి, మీరు తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు కావచ్చు, తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు కావచ్చు, లేకపోతే మీకు పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యన కావచ్చు, ఎంత ఖర్చు చేశారు, ఎంత అప్పు చేశారు, ఎంత ఆస్తి క్రియేట్ చేస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ ఎలాగుందంటే అప్పు విపరీతంగా పెరిగిపోతుంది, వృధా ఖర్చు. జగన్మోహన్ రెడ్డి గారు వృధా ఖర్చు తీసుకుంటే ఆరు వందల ఎనభై కోట్లు పెట్టి వాళ్ళ సలహాదారులు కట. ఏ ముఖ్యమంత్రికైనా ఈ రాష్ట్రంలో ఉందండి? గతంలో ఉందా? భవిష్యత్తులో కూడా ఉండదు. ఆరు వందల నలభై ఎనభై కోట్లట. ఒక సజ్జల రామకృష్ణారెడ్డి గారికి నూట నలభై కోట్లు. రంగులు మార్చడం, రంగుల కోసం ఒక ఐదు వేల కోట్లు అంత చేశాడు. రేషన్ డిస్ట్రిబ్యూషన్ అని చెప్పేసి ఆ డీలర్ ఖాళీగానే ఉంటున్నాడు, పక్కనే బండి పెట్టి అమ్ము ఇస్తున్నారు, దానికి ఒక ఐదు వేల కోట్లు. ఇలాగ అలాగే లాయర్లు, ప్రైవేట్ లాయర్లు ముకుల్ రోస్ట్ రోహిత్గిని పెట్టారు. ముకుల్ రోహిత్కి ఎంత తీసుకుంటారండి ఆయన? ఒక రోజు రావడానికి రెండు కోట్లు తీసుకుంటారు. అంటే ప్రైవేట్ వ్యక్తి వ్యక్తులు కేసుల మీద ప్రభుత్వం ఫైల్ చేసి వాళ్ళు వాళ్ళ మీద యాక్చువల్గా మనకు అడ్వకేట్ ఆన్ రికార్డ్స్ వాదిస్తాడు సుప్రీంకోర్టులో, లేకపోతే గవర్నమెంట్ ప్లేడర్స్ వాదిస్తారు హైకోర్టులో. వాళ్ళు కాకుండా వీళ్ళు ఇష్టానుసారం ప్రైవేట్ లాయర్లు పెట్టి వాదించుకోవడం. వాలంటరీ వ్యవస్థ కూడా ప్రభుత్వం మీద ముప్పై రెండు వేల కోట్లు అదనం భారం పడుతుంది మీరు ఒకసారి లెక్కేసుకుంటే. సో అలాగా ఆ ముప్పై రెండు వేల కోట్లు అంటే ఎంత పడండి, సుమారు నాకు తెలిసి లక్ష కోట్లు ఈయన అనాలోచిత నిర్ణయాల వల్ల. ఇంకోపోతే దోపిడీలు, నాసిరకమైనటువంటి మందు అమ్మి దాని ప్రజలు బల పేదవాడిని బలహీనత ఆసరాగా తీసుకుని డబ్బులు సంపాదించినటువంటి తీరు. ఆ దాని మీద నాకు తెలిసి లిక్కర్ మీద తక్కువలో తక్కువ నలభై వేల కోట్లు సంపాదించుంటారు. అది కాకుండా ఇసుక, శాండ్ మీద, మైనింగ్ మీద, ఇంకా అడ్డగోలు దోపిడీలు చూస్తే అదొక రెండు లక్షల కోట్లు. సో ఇలాగా ఒకవైపు ఆయన జోబు నింపుకుంటున్నాడు, ఇంకోవైపు రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నాడు, అప్పుల పాలు చేస్తున్నాడు. ఎక్కడ సంపద సృష్టించడం అనేది లేదు. కనుక ఇలాగ ఇలాగ రేపు రాబోయే రోజుల్లో భవిష్యత్ తరాలన్నీ కూడా అంధకారంలోకి నెట్టేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు. ఖచ్చితంగా రేపు జగన్మోహన్ రెడ్డికి కుర్చీ మడతపెట్టి ఇంటికి పంపుతారని తెలియజేస్తున్నాను.
స్థానికంగా స్టీల్ ప్లాంట్కి సంబంధించి నియోజకవర్గానికి భారీ ప్రభుత్వ రంగ పరిశ్రమ రాష్ట్రానికి కీలకమైంది. మూడు సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నారు. దీన్ని ప్రభుత్వ రంగంలో కొనసాగించాలి, ఎలాంటి స్థానిక ఎజెండాతో మీరు ముందుకెళ్తారు?
ఎప్పుడు కూడా మాకు ప్రధానమైన ఎజెండా అండి, ఇప్పుడు నేను చెప్పాను మీ ప్రధానమైనటువంటి కర్తవ్యం ఏంటంటే, మేము ఒకటి చెప్తున్నాను, మా ప్రధానమైనటువంటి బాధ్యత స్టీల్ ప్లాంట్ని పరిరక్షించడం, స్టీల్ ప్లాంట్ని పబ్లిక్ సెక్టార్లో కొనసాగించడం, ప్లీజ్ దాంతోపాటు ఆర్థిక పరమైనటువంటి సహాయ సహకారాలు అందించడం. ఎంవీఎస్ మూర్తి గారు ఆయన ఇక్కడ అప్పుడు ఆ నైంటీ నైన్లో ఎంపీగా ఉన్నారు. అంటే ఇప్పుడు పోటీ చేసిన భరత్ గారు వాళ్ళ తాతగారు. అలాగే కీర్తిశేషులు ఎర్రన్నాయుడు గారు సెంట్రల్ మినిస్టర్ కింద ఉన్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, వాజ్పేయి గారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నారు. ప్రపోజల్ వచ్చింది ప్రైవేటైజేషన్. ఎప్పటికప్పుడు ఈ ప్రపోజల్ వస్తూనే ఉంటుంది కేంద్ర ప్రభుత్వం ఇది. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి ఈ సంస్కరణల వల్ల ఈ ప్రైవేటైజేషన్ పాలసీ ఉంది. అవి అందులో భాగంగా ఎప్పటికప్పుడు వస్తుంటాయి. రాష్ట్ర ప్రభుత్వాలు అడ్డుకుంటాయి. ఎప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం కన్సెంట్ లేకుండా కేంద్ర ప్రభుత్వం ముందుకు వెళ్ళదు. ఇది గమనించాలి. అందుకనే చూడండి, గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు అందరూ ఆపారు, ఈ ముఖ్యమంత్రి మాత్రం ఆపట్లే. అందుకే చెప్తున్నాను ప్రధానికానికి, రేపు తెలుగుదేశం పార్టీకి అటు సైకిల్కి ఎమ్మెల్యేగా నాకు, ఎంపీగా మూర్తి గారు, ఎందుకంటే మూర్ భరత్ గారు గతంలో ఈ కాంబినేషన్తో ఆపగలిగారు వాళ్ళ తాతగారు. మేము కూడా రేపు ఆపగలుగుతాం, దీన్ని లాభాల బాటలో వచ్చిన ట్రై తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తున్నామండి.
జగన్ ప్రభుత్వంలో ప్రజలు దోపిడీకి గురయ్యారు, వేల కోట్ల రూపాయలు దోపిడీ చేశారు. ఈ కూటమిని ప్రజలు విశ్వసిస్తున్నారు. భవిష్యత్తులో స్టీల్ ప్లాంట్ పరిరక్షణ ఈ కూటమితోనే సాధ్యమవుతుంది. ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుతున్నారు కూటమి గాజువాక నియోజకవర్గ అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు. వీడియో జర్నలిస్ట్ బాలుతో లక్ష్మీనారాయణ, SDV news, Visakhapatnam.